నమస్తే, welcome to Reflection. నేను మీ అమోఘ్ దేశపతి. Islamophobia గురించి ఉపన్యాసాలు ఇచ్చేటోళ్ళు దేశంలో ఇటీవలి కాలంలో చోటు చేసుకుంటున్నటువంటి కొన్ని సంగతులను గమనిస్తే పరిస్థితి తీవ్రత ఏంటిదో మనకు అర్థమవుతుంది. ఏదో ఒక ప్రాంతం ఒకానొక సందర్భంలో కాకతాళీయంగా జరిగిన సంఘటన అయితే దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ దేశవ్యాప్తంగా జరుగుతున్న వరుస ఘటనలు చూస్తే వాటి స్వభావం, సారం మనకు అర్థమవుతుంది. శుక్రవారం ప్రార్థనలు ఉంటాయి కాబట్టి బడులు బంద్ పెట్టాలని డిమాండ్ చేయడం, మాట వినకపోతే తాఖీదులు, ఫత్వాలు జారీ చేయడం పరిపాటిగా మారింది. కాశ్మీర్ లోయలో ఏకంగా ప్రైవేట్ స్కూళ్లకు ఆర్డర్లు ఇచ్చి మరీ శుక్రవారం సెలవు ఇవ్వాలని ఒత్తిడి చేస్తున్న దాఖలాలు మనకిప్పుడు కనిపిస్తున్నాయి. తాజాగా మధ్యప్రదేశ్లో ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జరిగిన ఘటన పూర్వపరాలు చూస్తే, ఆ వరుసలో మిగతా రాష్ట్రాల్లో చోటు చేసుకుంటున్న సంఘటనలను పరిశీలిస్తే పరిస్థితి తీవ్రత మనకు అర్థమవుతుంది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో అంజుమన్ ఇస్లామియా ఇంగ్లీష్ మీడియం యాజమాన్యం తీసుకున్న నిర్ణయం వివాదాస్పదంగా మారింది. ఆదివారం సెలవుకు బదులుగా శుక్రవారం ముస్లింల ప్రార్థనల రోజున సెలవుగా నిర్ణయిస్తూ పాఠశాల యాజమాన్యం ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నది. ఇది ప్రభుత్వ నిబంధనను తుంగలో తొక్కడమే అవుతుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం కేవలం ఆదివారం మాత్రమే సెలవు. ఆదివారం సెలవును ఖచ్చితంగా పాటించాల్సిందే. కానీ జబల్పూర్లోని అంజుమన్ ఇస్లామియా స్కూల్ బాధ్యులు మాత్రం ప్రభుత్వ నిర్ణయాన్ని ధిక్కరించారు. ఆదివారానికి బదులుగా శుక్రవారాన్ని సెలవుగా నిర్ధారిస్తూ విద్యార్థుల తల్లిదండ్రులకు వాట్సాప్ మెసేజ్ పంపడంతో వారు కాస్త కంగు తిన్నారు. కొంతమంది విద్యాశాఖకు ఫిర్యాదు కూడా చేశారు. మరికొంతమంది బీజేపీ మైనార్టీ విభాగాన్ని సంప్రదించారు. స్కూల్ బాధ్యులు ఇష్టారీతిన నిర్ణయాలు తీసుకుంటున్న వైనాన్ని వివరించారు. దీంతో జబల్పూర్ జిల్లా విద్యాశాఖ అధికారులు హుటాహుటిన స్కూలుకు వచ్చి గేట్ తాళాన్ని పగలగొట్టి శుక్రవారం సెలవును రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. అంజుమాన్ ఇస్లామియా బోర్డుకు నోటీసులు కూడా జారీ చేశారు. పాఠశాల యాజమాన్యం తమ తప్పును ఒప్పుకోవడంతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులకు క్షమాపణలు చెప్పారు. అంజుమన్ ఇస్లామియా స్కూల్ విద్యార్థుల్లో అత్యధికులు ముస్లింలేనని, వాళ్ళంతా కూడా శుక్రవారం రోజు బడికి రావడం లేదని, అందుకే జుమ్మా సెలవును ఖరారు చేసినట్టు బోర్డు ఇచ్చిన వివరణను జిల్లా విద్యాశాఖ తిరస్కరించింది. విద్యార్థుల ఇష్టాయిష్టాలకు అనుగుణంగా సెలవులను మార్చడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేసింది. అంజుమన్ ఇస్లామియా వక్ఫ్ బోర్డు పరిధిలో ఓ కాలేజ్, నాలుగు పాఠశాలలు కూడా ఉన్నాయి. ఏళ్లుగా అన్ని విద్యా సంస్థలు శుక్రవారం సెలవు దినాన్ని పాటిస్తున్నాయి. ఈ విద్యా సంస్థలన్నీ వక్ఫ్ బోర్డు ఆధీనంలో పనిచేస్తాయి. ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఘటనను దృష్టిలో ఉంచుకున్న విద్యాశాఖ అంజుమన్ వక్ఫ్ బోర్డు పరిధిలోని అన్ని స్కూళ్ళు, కాలేజీల్లో ఆదివారం సెలవు దినాన్ని పాటించాలని ఆదేశాలు జారీ చేసింది. మధ్యప్రదేశ్లోనే కాదు, ఇంకాస్త వెనక్కి పోతే కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్లో ఏళ్లుగా ప్రభుత్వమే అధికారికంగా జుమ్మా సెలవును ప్రకటించి అమలు చేస్తున్నది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో జుమ్మా సెలవుపై అభ్యంతరాలు వ్యక్తం కావడంతో విద్యాశాఖ జుమ్మా సెలవును రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నది. ఏడాది రెండేళ్ళు కాదు, ఏకంగా అరవై ఏళ్లుగా లక్షద్వీప్లో Jumma Selavu అమలవుతున్నది. Jumma Selavu మాత్రమే కాదు, శుక్రవారం ప్రార్థనల తర్వాత శనివారం రోజు ఒంటిపూట బడి ఉండడం లక్షద్వీప్లో పరిపాటి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం లక్షద్వీప్లో తొంభై ఆరు శాతం ముస్లిం జనాభా ఉన్నది. దీంతో జనాభా ప్రాతిపదికన ప్రభుత్వ నిర్ణయాల మార్పు అనివార్యంగా మారింది. దేశమంతటా ఒక ప్రభుత్వ నిర్ణయం అమలవుతే ముస్లిం ప్రాబల్య ప్రాంతాల్లో మరో నిబంధన అమల్లో ఉన్నది. జుమ్మా సెలవును రద్దు చేయడంతో లక్షద్వీప్ ముస్లిం ఎంపీలు నానా యాగి చేశారు. స్థానిక ప్రజలను సంప్రదించకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకుండేందని విమర్శించారు. జార్ఖండ్లోని జామ్తారా జిల్లాలో స్థానిక ముస్లింల ఒత్తిడితో ఆదివారం సెలవును రద్దు చేసి జుమ్మా సెలవును ప్రకటించింది ప్రభుత్వం. జమ్తారా జిల్లా ముస్లిం ప్రాబల్యం ఉన్న ప్రాంతం. అంతేకాదు, దేశంలో సైబర్ క్రైమ్ నేరస్తులు అత్యధికంగా ఉన్న ప్రాంతం కూడా ఇదే. బాహుబలి వంటి భారీ బడ్జెట్ టాలీవుడ్ సినిమాలను పైరసీ చేసింది కూడా ఈ ప్రాంతంలోని సైబర్ నేరస్తులే. జమ్తారా జిల్లా పరిధిలో సుమారు వంద ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. అన్ని స్కూళ్ళలో దాదాపు ముస్లిం విద్యార్థులే అధికంగా ఉన్నారు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు విద్యాశాఖ అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఆదివారం సెలవును రద్దు చేయించారు. కేవలం ఉర్దూ మీడియం స్కూళ్ళలోనే కాదు, హిందీ, ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ స్కూళ్ళలోనూ ఎటువంటి ప్రభుత్వ అనుమతి లేకుండా ఆదివారం సెలవును రద్దు చేశారు. కేవలం పదిహేను ఉర్దూ మీడియం స్కూళ్ళ కోసం మొత్తం వంద స్కూళ్ళలో ఆదివారం సెలవును అధికారులు ఏకపక్షంగా రద్దు చేశారు. జామ్తారాలోనే కాదు, గర్వా జిల్లాలో కూడా ఇలాంటి స్థితి ఉన్నది. రెండు వేల ఇరవై రెండు జూలైలో జుమ్మా సెలవు అంశం ప్రభుత్వ దృష్టికి రావడంతో తిరిగి ఆదివారం సెలవును ప్రకటించింది. బీహార్లోని సీమాంచల్లోనూ ఇదే స్థితి. సీమాంచల్ ప్రాంతం ముస్లిం ప్రాబల్యం ఉన్న ప్రాంతం. సీమాంచల్లోని నాలుగు జిల్లాల్లో సుమారు నలభై ఆరు శాతం ముస్లిం జనాభా ఉంటుంది. సీమాంచల్ వ్యాప్తంగా బంగ్లాదేశీ అక్రమ వలసదారులు ఉంటారు. ఈ మధ్యకాలంలో ఎన్నికల కమిషన్ ఓటర్ల జాబితా సవరణ చేసి అక్రమ నివాసితుల ఓట్లను తొలగించింది. హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని మజ్లిస్ పార్టీ ఈ ప్రాంతంలో చాలా బలంగా ఉంటుంది. గతంలో జరిగిన ఎన్నికల్లో ఐదు ఎమ్మెల్యే స్థానాలను మజ్లిస్ పార్టీ కైవసం చేసుకున్నది. సీమాంచల్లోని స్థానిక ముస్లింల ఒత్తిడితో ఆదివారం సెలవును రద్దు చేసి జుమ్మా సెలవును అమలు చేస్తున్నది విద్యాశాఖ. సీమాంచల్లోని నాలుగు జిల్లాల్లోని పాఠశాలల్లో ముస్లిం విద్యార్థులే అధికంగా ఉండటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు ప్రభుత్వ అధికారులు బాహాటంగానే చెప్తున్నారు. Jumma Selavu అంశం గతేడాది జూలైలో బీహార్ విద్యాశాఖ దృష్టికి రావడంతో జిల్లాల విద్యాశాఖలకు నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. కిషన్గంజ్, అరారియా, కతిహార్, పూర్నియా జిల్లాలోని మెజార్టీ పాఠశాలల్లో ఆదివారం సెలవు దశాబ్దాల క్రితమే రద్దయినట్టు స్థానికులు చెప్తా ఉన్నారు. ఈ ఆదివారం సెలవు కాశ్మీర్ లోయలోని పుల్వామా జిల్లాలో ఆరు నెలల క్రితం శుక్రవారం ప్రార్థనల వేళ ఒంటిపూట బడులు నిర్వహించాలని అనధికారిక ఉత్తర్వులు ప్రభుత్వ పాఠశాలలకు పోయినాయి. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఇదే అనధికారిక నియమం అమలు కావడంతో జిల్లా విద్యాశాఖ అధికారి ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలకు నోటీసులు జారీ చేశారు. జుమ్మా సెలవును తక్షణమే రద్దు చేయాలంటూ ఆదేశించారు. జిల్లా విద్యాశాఖ అధికారి పాఠశాలను సందర్శించే వరకు ఈ అనధికారిక ఉత్తర్వుల సంగతి తెలియకపోవడం పాలనా పరమైన నిర్లక్ష్యానికి మచ్చు తునకనమని చెప్పొచ్చు. యూపీలోని కాన్పూర్లో మరో దారుణం కూడా జరిగింది. సర్వధర్మ సమ్మాన్ పేరిట హిందూ విద్యార్థులతో కల్మా చదివించిన ఘటన రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో జరిగింది.
ఫ్లోరెట్ ఇంటర్నేషనల్ స్కూల్లో ముస్లిం విద్యార్థులతో పాటు హిందూ విద్యార్థులు కూడా ఇస్లామిక్ ప్రార్థనలు చేయాలని ఒత్తిడి చేసింది యాజమాన్యం. అన్ని మతాలు సమానమని, అందరూ అన్ని మతాల ప్రార్థనలు చేయాలంటూ అర్థరహితమైన వాదనలు చేసింది. ఈ అన్ని ఘటనలను చూస్తే మత ప్రాబల్యం ప్రాతిపదికన ప్రభుత్వ నిర్ణయాలు ఉండాలనే ధోరణి బలంగా వ్యక్తమవుతున్నది. ఇదే ధోరణి మరింత కాలం కొనసాగితే ఎటువంటి పరిణామాలు తారసపడతాయో మనం ఊహించుకోవచ్చు. మరి ఏం మాట్లాడదాం మనం ఇప్పుడు? ఇప్పుడు అంటుంటాం కదా సెక్యులరిజం అని. మరి సెక్యులరిజం ఎక్కడికి పోయింది చెప్పు రబ్బా కామెంట్ల రూపంలో, ఎటు పోతుంది? సెక్యులరిజం పాటించడం వాళ్ళు ఎవరు? అసలు సెక్యులరిజం గురించి ఎవరికి క్లాసులు వీక్తా ఉంటారు జనాలంతా? పీకుర్రా ఇప్పుడు, పీకుర్రి. జై హింద్, మేరా భారత్ మహాన్.